హాయ్ హలో అందరికీ, welcome back to my channel. Nenu Mee Shivani. So నేనైతే ఈరోజు ఒక మంచి ఈజీగా చేసుకునే ఒక స్నాక్ చేయబోతున్నాను. అది మార్నింగ్ కూడా చేసుకోవచ్చు అండ్ ఈవినింగ్ చాలా బాగుంటుంది ఇంకా. సో అదేంటంటే veg శాండ్విచ్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి వీడియో చూసాక. సో ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. So let's get started. So sandwich కోసం ఫస్ట్ మనకు కావాల్సింది ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ కదా. సో నేనైతే ఎగ్లెస్ మయోనీస్ తీసుకున్నా. Next Schezwan and tomato ketchup and cheese and brown bread. Brown bread అయితే హెల్త్కి చాలా మంచిది కదా. సో నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇట్లా ఫైన్ చాప్ చేసుకున్నా. ఒక చిన్న క్యారెట్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నా. హాఫ్ క్యాప్సికమ్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నా. అండ్ టొమాటో అంటే ఒక మీడియం సైజ్ టొమాటో తీసుకొని ఇలా కట్ చేసుకున్నా. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. తీసుకొని ఇందులో మనం ఇవన్నీ యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం ఇవి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా సరిపోతుంది సాల్ట్. నెక్స్ట్ ఇందులో కొద్దిగా టొమాటో కెచప్ వేసుకుందాం. Next Schezwan sauce, next mayonnaise. Mayonnaise కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఇది వేసుకుంటేనే. నెక్స్ట్ ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఒకసారి చూపిస్తాను మీకు. సో చూడండి, శాండ్విచ్ కావాల్సిన స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం శాండ్విచ్ ప్రిపేర్ చేసుకుందాము. సో ఇప్పుడైతే స్టఫ్ బ్రెడ్ పైన ఫస్ట్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. స్టఫ్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది తినడానికి.
ఇంకా మీరు ఇంకా వేరే ఏమైనా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. సో ఇలా మనం స్ప్రెడ్ చేసుకొని ఉంచాలి. నెక్స్ట్ దీనిపైన ఇలా వేయాలి. నేను హాఫ్ చేసి ఇందులో ఇక్కడ పెట్టేస్తున్నా. సో చూసారా, ఇలా కింద పడిపోతుందని చెప్పి నేను సో చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని దాని మీద చీజ్ పెట్టేసుకొని సో నెక్స్ట్ బ్రెడ్ తోటి ఇలా కవర్ చేసుకోవాలి. సో నేనైతే ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నా. సో ఇప్పుడైతే మనం కాల్చుకుందాం, దీన్ని షాలో ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసుకుంటాను. అదేవిధంగా నెక్స్ట్ బ్రెడ్ పైన కూడా అట్లనే వేసుకోవాలి. చాలా ఈజీ, పిల్లలు అడిగినప్పుడు తొందరగా చేసేయచ్చు ఇలా. సో నెక్స్ట్ ఇది హాఫ్, ఈ హాఫ్ ఇక్కడ వేసుకొని నెక్స్ట్ ఇలా. సో రెండైతే చేసేసిన. సో ఇప్పుడు మనం కాల్చుకుందాం, ఓకేనా?
సో చూడండి, ప్యాన్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం వీటిని కాల్చుకుందాము. రెండు పట్టవు అనుకుంటా. సో ఒక్కొక్కటి వన్ బై వన్ కాల్చుకుందాము. చూడండి, దీనిపైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. నేను రివర్స్ వేసాను. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలి కదా, సో వేసాను. ఇలా అనాలి, ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. మొత్తం ఈవెన్గా మంచిగా కాలుతుంది. చీజ్ కొద్దిగా మెల్ట్ అయిపోయింది. సో అలా జరుగుతుంటుంది. సో ఈ విధంగా ఈ కలర్ వచ్చే విధంగా మనం కాల్చుకోవాలి.
ఇప్పుడు దీన్ని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుందాము. చూడండి, ఇంట్లోనే ఈజీగా మనం veg శాండ్విచ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు నేను ట్రై చేసి చెప్తాను, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
ఆల్రెడీ మనం సాస్ ఇందులోనే వేసాం కదా, సో సాస్లో డిప్ చేయకుండా ఏం కాదు. చాలా బాగుంది. చూసారు కదా ఈరోజు బ్లాగ్ మీకు చాలా బాగా నచ్చే ఉంటుంది. ఎందుకంటే చాలా తొందరగా చేసుకోవచ్చు. పిల్లలు స్నాక్ అడిగితే ఇలా తొందరగా 15 మినిట్స్లో అలా చేసి ఇవ్వచ్చు. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. So thank you for watching. Bye.